అక్క లేకున్నా చెల్లి లేకున్నా తొవ్వంటి నడుచుకుంటా వంగ వాళ్ళ ఆడలు ముందర అక్క అంటే ఏంది తమ్మి అని నన్ను చూస్తారు. తొవ్వంటి ఆడను చెల్లి అంటే ఏంది అన్న నన్ను చూస్తారు. కానీ తొవ్వంటి ఆడను పిల్లం అంటే చెప్పదు కొంచెం.
రెండు రెండు చెప్పులు రెండు చెప్పులతో ఇంకా
నూరేళ్ళు కలిసి కాపురం చేసిన భార్య కాబట్టి కలిసి మేమే కొట్టంగా వచ్చిన మళ్ళా పోత మళ్ళా పోత పిల్లిదంతా ఇంతకు రమ్మంట తప్పే ఉన్నది. ఆంటీ బిడ్డతోటి ముచ్చట తీర్చలేదా? బిడ్డలు దశ బిడ్డలే కంటవా నువ్వు?
ఆ ఆ
వస్తున్నది
ఆవిడ సట్టపాయ మొగడ.
సట్టఫయ
మేము నీ మన ఇంటికి రావాలంటే బల్ల దిగి ఇక్కడికి వచ్చి మా మమ్మీ కాళ్ళు, మా పిన్ని కాళ్ళు, నా కాళ్ళు మొక్కి తోలకపోతే అర్థం లేకుంటే నేను మా మమ్మీ తోలంటుంది.
ఆ ఆ ఆ ఆ అంతే అంతే.
దశంటి బిడ్డనే కంటవా
చూడు
తోలవా?
నువ్వేంద్ర పాత్ర మాడ మా మమ్మీ మా పిన్ని పొక్క పరిపోతాం.
ఏది ఉపాధి కోపల పొక్కలు పొద్దులు లేదు
ఆ
రోజు నాలుగు వందలు.
మా మమ్మీ గడ్డపర పడుతుంది, మా పిన్ని కట్ట పడుతుంది.
ఆ ఆ ఆ ఆ
ఆ నేను పారబట్టి ఎత్తుతా. మా మమ్మీ సింగుతే
ఆ నడువలేక ఎల్ల భార్యను ముదిరికి చెదిరికి తీర్లు నింపుకుంటా లేకపోతే కలిగి పాయన వాళ్ళు పొక్కల పని పక్క చూసుకుంటారు అనుకున్నాడు.
బాడకావు.
బాడుకోవాలి అయితే అది ఆంటీ అయితే అది పెద్ద మనిషి కొడుకు అనుకుంటా.
మా మమ్మీకి రెండు వేల పింఛను, మా పిన్నికి రెండు వేలు పింఛను.
అవును
ఇక నాకు ఒకడు విడిచిపెట్టిన మూడు మూడు నాలుగు తీటుడు ఆరు వేలు వస్తుంది. ఆరు వేలు నాలుగు వేలు పదివేలు చాలా సాలకుంటే సైడ్ బిజినెస్.
సరిపోతుంది. ఆ అందమైన పువ్వువే, నిన్ను ఎవరు ఏమన్నా
అందమైన గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నారు? మనసురాల గువ్వవే నీ మదిలో ఏమన్నారు? అందమైన గువ్వవే నువ్వు ఎవరు ఏమన్నారు? అందమైన గువ్వవే నువ్వు ఎవరు ఏమన్నారు?
నీకు దండ వల్ల నీ అది ఎందుకు లాబడుతున్నావు?
నీకు తెలియదా? మొక్కు.
ఎవరన్నా చూస్తుర్రా?
ఏయ్ మొక్కులు అయ్యా కొడక.
రైకలు చూస్తుండు.
ఆయన అప్పుడప్పుడు చూస్తాడు కానీ
నీ బాంచని కాలు
చూడండి, అందరు చేస్తారు నా సమతులు సంసారాలు.
ఆ,
తెలివికల్లా ఆడైతే మొగని ఇట్లా కాళ్ళ మీద బొక్క బొర్ర అంటే మొక్కించుకోవాలి, ఆయుష్ ఎక్కువ ఉంటుంది.
అంతే అంతే అంతే.
అసలు మగవాడిని.
ఆ,
నువ్వు ఎట్లా చెప్తా అట్లా చేస్తా.
మేన గోడలను కట్టం పట్టుకొని రాయి చెవు పట్టుకొని నడిచి రక్తం పట్టుకొని కనకు బెదిరించి పట్టుకొస్తే నీకు సంసారం చెప్తా, లేకుంటే పీకుతా.
ఆ, ఆ, ఆ,
అద్దు అద్దు నిన్ను కత్త ఓనిస్తాను
నేనేం పోతాను, నిన్ను వెళ్ళగొడతా. ఇది నా మగారి
చింటూ.
అదే నా మగారి వాడికావు సింగులు తీసి సింగులు లాగట్టి బొట్టు దక్కి దానికి ఒక తన్నేదంటే కుటుంబాలకి ఎగిరి పీకాలి.
టాటా రేకులు నా పెళ్ళం సింగులు
ఎందనుకున్నావురా? తీసి మీద మీద కప్పుకున్నానుకో లోపల ఉడకపోతే ఉడకపోతే సాలు ఉబ్బరం వచ్చి
అచ్చుకోకుండా కరెంటు విడి చేసుకుంటా, టాటా పంట పెట్టుకుంటా,
పంట పెట్టు ఏడో కరెంట్ లేదు, బ్యాటరీ పెడతావా భూమి పంచరు.
ఎన్నకలనే గుంజుతా తప్పుదా? ఆగో పాపగారి ఉండదు. దరికెక్కి దలగదన్నా ఉనరగదన్న ఐదారు ముద్దుల్లో పెట్టదని చూసే కళ్ళ కళ్ళ కట్టలాట ఇచ్చిన దేవుడు మెచ్చి కొంటవు నాదా. ఎవరి గడ్డ ఉన్నది, ఎవరి పిండ ఉన్నది, దిక్కు మల్లె ముండ మనమేంది సాలేది సవరిచ్చేది, పెంచేది, పెద్ద చేసేది. రేపు రేపటి కల్లా మీ అన్నగారు మీ వదినే, అగ మా అన్నగారు మా వదినే మళ్ళా రాకముందే దీని ప్రాణం తీసినవనుకో, రాజ్యం దేశం మొత్తం మనకే అవుతుంది. ఎక్కడి చేరన్న కోట్ల వరకట్నం తీసుకొచ్చే పిల్లలు తీసుకొచ్చి మన కొడుకు లగ్నం వేసినట్టయితే వాళ్ళ రాజ్యం మనకే ఉంటది, ఈ రాజ్యం మనకే ఉంటదా అని ఆగో ఈ పిల్లని చంపిరా పోనాదని అబకారి ఉండ భర్తతోటి ఈ తీరు మాటలు చెప్పింది. ఇతని కడుపుగా ఒకవేళ నీకు ఇట్లా చెప్పినట్టు నువ్వు వేయలేదనుకున్నాదా, తాగే పాలల్లో మందు కలిపి ఈ పిల్లను నేనే చంపుతా, నా మొగడే చంపిండని ఆగో ఒకటికి రెండు, రెండుకి నాలుగు, నాలుగుకి ఎనిమిది లోకానికి ఎక్కించి చెప్పిండనుకో, లోకమందరత్తరు నీ ప్రాణం తీస్తారు అనుకుంటే ఏనాడైతే భర్తను భయపట్టిస్తున్నదో నమ్మిండు రాదు నట్టమే కందుకు.
ఆడి తెగుతాడంటారు, గుర్రం ఉరుక్క దొరకదంటారు, ఆడవారిది గాజులు పెట్టిన గయ్యాడి కులం అంటారు, గుండున్న తండ్రి కులం అంటారు, మొందారు పట్టని కొద్ది కులం అంటారు, సర్వం తెలిసిన సైతాన కులం అంటారు, మెట్టలు పెట్టిన మదర్సోతు కులం అంటారు. ఈ పాపకారి ముండ అన్నంత పని ఎత్తుందనుకొని కలికి గాంధారి వెళ్ళ తుమ్మరాత్రి వెళ్ళ పసిగిల్ల పాలు ఈకనల్ల బాయిల నీళ్లు దొరకనల్ల బసవన్న కట్టె కొరకనల్ల ఇతరాల మొగలు సంగీతం ఆడనల్ల ఆ బిడ్డ శివరాన్ని పట్టుకుని అడవి తవ్వలు పడుతున్నాడే రాదు. నా బిడ్డ నీ రాత కట్టిదలుగా ఎటువంటి రాతలు కచ్చుకుని భూమి మీద నువ్వు బిడ్డో నా బిడ్డ శివరాణి నీ రాత మీద మందువాడ బిడ్డో పుట్టిన అవ్వయ్య చేతుల సుఖపడబోతివి. ఎల్లమా చేతులు పెడితే అత్తమామ చేతులా నీకు సుఖం లేకపాయే. భగవంతుడు తోలు కింది రాత ఇది దొంగ రాత, అందరికి ఒక తరిక రాతుండదు నా తల్లురా. గోడకేసిన సున్నం పోతుంది నేను రాసిన రాతలు ఒకనాటికి పోదు. నా బిడ్డ శివారాణి ఏ జన్మలో నువ్వేం పాపం చేతివి, నా పాపకారి చేతులతోటి నా బిడ్డ నీ ప్రాణం ఎత్తది అని అనుకుంటా. అయ్యో తందనాన ఒరి దేవనందనా, అయ్యో తందనాన ఒరి దేవనందనా, అయ్యో ధన్యవాడు రాజు రాజు ఆ తుమ్మారాజే అయ్యో ఆ బిడ్డను చేత పట్టుకొని అడవి తొవ్వలే రాజు పట్టినాడు. అయ్యో రాజులే రాజు పట్టినాడా, దిక్కు దిగు లేని పట్టినోడా బిడ్డ
పక్షిగా మనకు
నా చెల్లె ఓ బావా, ఇప్పుడు మీరు వచ్చిన కానీ మీ బిడ్డను తీసుకుపోయి అల్లారు ముద్దుగా సాధించి పెంచి పెద్ద చేసుకుందురు చెల్లెలా. ఓ నా చెల్లె చెల్లె ఎనక దూడ పోతే చెల్లె బిడ్డో నా బిడ్డ శివారాణి వెనక దూడపోతే బాయి సన్న ఉన్నది, ముందు చూడపోతే చెరువు సన్న ఉన్నది. నా పాపకారి చేతులతోటి నిన్నెట్ల తీయాలి ప్రాణం. ముక్కుల పత్తులు ఆరలేదు బిడ్డో. ఎడమ చెంప కొడుతుంటే కుడి చెంప రక్తం వస్తున్నది, కుడి చెంప కొడుతుంటే ఎడమ చెంప పాలు కారుతున్నాయి బిడ్డ. నిన్ను చూస్తుంటేనే నా చేతులతోటి నీ ప్రాణం తీస్తే రేపు రేపటికల్లా ఆ పాపం నాకు కలుగుద్ది. నా పాపకారి చేతులతోటి నిన్ను చంపి పాపం నేనెందుకు కోడి కట్టుకుంటేనేమో అవ్వ అనుకుంటా. అయ్యో హరిరామ ఓ రామ హరిరామ ఓ రామ అయ్యో రాఘవ.
నాయనా హరి రామ ఓ రామ. అయ్యో వల్ల వల్ల రాజురా అయ్యో కోడలు అయ్యో రాదు ఏ అవి మారు పెద్ద పులురా. అయ్యో మాట్లాడు జంగలు. అయ్యో పోరు పెద్ద పులురా. అవి కోట్లాడే జంగలరా. మారు పెద్ద పులు మాట్లాడుతున్నాయి, పోరు పెద్ద పులు కోట్లాడుతున్నాయి, పూచెడి పాములు కూతలు పెడుతున్నాయి, మోచెడి పాములు మొయ్య మొయ్య మూతలు పెడుతున్నాయి. అడవిలో ఏడిసినా ఎవరో ఉంచరట, అడవిలో శ్రీవెన్నెల కాసిన ఎవరు చూడరట. ఆ బిడ్డను పట్టుకొని రాజు కలకలకల కన్నీరు తీసుకుంటారు. దాని పడివి లోపల పోతుంటే కావేరి చెరువు కట్ట కనబడుతున్నదే అమ్మా. ఆ రాజ్యాల యువరాజు బిడ్డలు బాబు పట్టుకొని కావేరి చెరువు కట్ట మీదకి ఏనాడు నడుచుకుంటా ఏడ్చుకుంటా తోచుకుంటా పోతున్నాడు. కావేరి చెరువు కట్ట కాడ నట్టనడి చెరువు మీద నాయనా చెరువు కట్ట మీద కూడలాది మరి ఊరెలుకున్నది, పందలాది మరి కూడా వృక్షం ఉన్నది. ఆ మర్రి చెట్టు కింద మైసమ్మ గుడి కనబడుతుంది. దిక్కులేనోళ్లకు దేవుడే దిక్కంటారేమో అనుకుంటా గదుడు రాదనుకుంటుండు మది లోపట. ఈ మైసమ్మ గుళ్ళె ఈ బిడ్డను నేను వండబెట్టిపోతా, ఈ బిడ్డ ప్రాణం నేను తీసింది తీయంది నా పిల్లవేమన్నా చూడత్తుందా? ఇటువంటి ఈ బిడ్డ ప్రాణం భూమి మీద బతకాలి. భగవంతుడనే తోడుండి నా బిడ్డ నీకు నిండా నూరేళ్ళ ఆయుష్ ఇచ్చిందనుకో, భూమండలం మీద నువ్వు బ్రతుకుతావు, బ్రతికి బట్ట కడతావు. ఒకవేళ భూమి మీద నీకు నూకలు బాకి తీరితే, భూమి మీద నీ అన్న పడితే నా బిడ్డో భగవంతుడనే తోడు గీడికి నీ ఆకు చెంపితే ఏ పాము గుట్టో ఏ తేలు గుట్టో నా బిడ్డ నీ ప్రాణం పోతుంది బిడ్డో అన్నాడు. వర్షాన పడివి లోపల గదుడు కావేరి చెట్టు కట్ట కాడ మైసమ్మ గుడి లోపల ఆ బిడ్డను పండబెట్టిండు. కాకిని కొడతా కాకి రక్తం పట్టుకుంటా, లేడిని కొడతా లేడి కనుగుట్లు పట్టుకొని నా భార్య చెప్పినట్టు కనుగుట్లు రక్తం తీసుకుపోయి నా భార్యను నమ్మిత్తా అని ఆ బిడ్డ ప్రాణం అయితే నేను తీయ్యా అన్నాడు. చేతుకు వచ్చిండు రాజు. బిడ్డకు రెండు చేతుల దండం పెట్టి భూమి మీద నువ్వు బాగానుంటే నువ్వు నువ్వు బాగుంటే నా బిడ్డ నువ్వు తప్పకుండా బతుకుతావు, బట్టి బతుకు బట్టగా. ఓ ఈశ్వర శంకర సుట్టున్నవా కళ్ళు మూసుకున్నవా పిల్ల కన్నీరుకు మాల్యం అందుతలేదా తండ్రి అని దేవాన దేవుళ్ళకు దండం పెట్టి రాజు ఎరగబడినాడు దేవుడు.
వెనకకు మరి రావంగా కాకి కనబడుతుంటే కాకిని కొట్టిండు, కాకి రక్తం పట్టుకున్నాడు. లేడి కనబడుతుంటే లేడిని కొట్టిండు, లేడి కనుగుడ్డు వేసుకొని రక్తం కనుగుడ్డు పట్టుకొని రాజు భార్య వేడకే ఉన్నాడు. భార్య వేడకే ఉన్నాడు. కుకుండి కుకుండి అవి ఎంత తనుకుంటున్నాయో. దేవి, నువ్వు చెప్పినట్టు అడవిలో కూడా మన కోడలు ప్రాణం తీసిన రక్తం పట్టుకొని కనుగుడ్డు పట్టుకొని వచ్చిన దేవి,
ఏంటి ఏంటిది
నువ్వు చెప్పినట్టు అడవిలో శివారాన్ని ప్రాణం తీసిన బాబా,
ఏంటి ఏంటిరా
నువ్వు చెప్పినట్టు కోడలను చంపొచ్చిన దేవి.
ఏంటి
సంపు అంటే
ఓ లంచ కొడుకా,
నోరు నిండా అయితే పెద్ద మనిషి
బంగారా సొడుకా కోడలు చంపిన
ఇది చంపమన్నదా లేదా?
నా కొడలో శివరాని కొడలో
ఏడుతున్నావా?
తినుకుతున్నా. నీ తల పండు అలగ నీ సట్టపై అమలు నెంప, నీ ఉత్తమల ద్వారా నెంప.
లగాన్ చేయడం
నేను మంది మానానికన్నా సంప్రాద సంప్రా కోడలని చెప్పినాక అంతే నేను చంపడు చంపుతా అవరా పాడు కావు.
కొద్దిగా దీంతో ఎత్తనేగులు అన్నావా నేను?
నేను చంపు అంటే చంపుతా.
లగాన్ చేయడం తొడలు వస్తాయి.
దవడలు దవడలు దవడలతోనే ఈ పిసమల ద్వారా దెబ్బ తొడలు కాదు. దీనికి ఓటానికి ఓట దద్ద అంటే గిద్ద అంటాడు. నా కూడా నేను నోట్లో పెట్టి ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ ఇచ్చిన పాలు ఏమిస్తారా నువ్వు అర్థమైతే పాడు కంటే.
ఏంటి అయ్యో ఏదో భగవంతుడు తప్పు చూపు చూసి చేసిండు నన్ను.
ఇగో ఆడకట్న సంవత్సరం మంది నా సంవత్సరం అడకోసుకుంటారు.
ఆ ఆ
మన కోడలు చచ్చిపోయిందని లోకం నమ్మాలంటే
ఆ ఏం చెప్తావు?
ఇగురవు తోటి ఇరవై మందిని దాదరట, పనిచేసి పది మందిని దాదరట.
అంతే అంతే అంతే.
కోటి ఇంటికి పోయి కిలో చక్కెర పట్టుకరా, కిలో గోధుమ పట్టుకరా,
ఆ ఆ ఎందుకు కదంతా
ఓ కిలో నూనె పట్టుకరా.
బొమ్మని చేస్తావా?
ఆ పిరికి పిత్రం ఉండకొడుకు నూనె పిండి చక్కెర పట్టుకొచ్చిండు. ఆరు నెలల బొమ్మను చేసింది.
ఆ ఆ ఎందుకు నిన్ను ఎందుకు అరిగడ్డి నన్ను పెడతావయ్యమ్మా?
వాళ్ళు అల్లే పడతా ఇంత అరిగడ్డి పెడతారా అన్న నువ్వు వంట పెడతా అరిగట్టే
పూర్ణ
కూర్చోవాలా పోనీ
నేనా ఏం కష్టం నాకు, ఏం బాధ సంపాదన.
కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో, పిసికి చంపుతామని. ఇగో నితిను, మంది వచ్చినాక నువ్వు ఏడు, మంది వచ్చినాక నేను ఏడుస్తా.
ఆ చెప్పు ఏమని ఏడుచున్నాను? నాకు అడవిలో లంపచ్చిందే నేను, నాకు ఏడు వస్తా అదే
వాళ్ళంటే కూడా కంటికి ఊతలు పెట్టుకోరా, రాకుంటే ఇంత కారం పడి పోసుకో, ఇంట్లో ఎండ పోసుకుంటావా?
ఎలా కంచెలే ఇంకా నయ్యం కంచెలే అన్నది. తాత నువ్వెళ్ళ పోసుకున్నావు.
మంది వచ్చినాక మొగది ఏడు అన్నది.
నా బిడ్డ
మొగలకి ఏడవుతున్నా అయ్యో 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 కొట్టుకొని ఏలక్క మల్లక్క పుల్లక్క అందరు దమైని కావన పురపన్న సౌకర్యం వచ్చింది. మా ముచ్చటంటే మూతులు తప్పుతారు కావన పురపన్ను.
అదే మనది పెద్దదా
మందిరా చూసింది నా కోడలా, నేను ఏమంటే చెప్పాలే కోడలో, నా కోడలా, నా కోడలో ఈ లంజ కొడుకు పిసలేసింది కోడలో, నా కోడలో
దేనికో నువ్వు లగాంచి కొట్టుకో కారింత వలుగుతుంది.
లంజ కొడుకు నా సాతి నా ఇష్టము కరీంనగర్లో వెళ్ళి చేసుకుంటా పుల్ల పెట్టి నా కోడలా, నా కోడలా, నా కోడలా, నా కోడలా, నా కోడలా,
లగాంచి కొట్టుకో ఒక సొట్ట పడుతుంది.
నా మొగరికి పిసలేసింది అమ్మో, నా నా మొగరికి పిసలేసి పోరింది చంపిండే అమ్మా, నా అవ్వ నా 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 కోడలా అని ఏడుస్తుంటే ఊళ్ళో లోకలంతా నిజం అనుకుంటారు.
ఎందుకు
వీళ్ళు అంటే కొడుకు పిసలేసినట్టు నా ఇంత పోరింది చంపిండు అనుకుంటారు.
ఏ పిలుసురా.
ఇగో ఇటు రేపు నా అన్నగారు నా వదిలేస్తారు, నా బిడ్డేదంట ముఖనానికే కొడుకు కూర్చో.
విసిలేసిన అవు
మా అన్నగారు చూసి నా అదిన చూసి నేను కొమ్ము ముఖం మీద లేసుకొని ఏడుస్తా, అయ్యో అన్న వచ్చినవా అదిన వచ్చినవా బిడ్డ బిడ్డ అంటున్నా, మీ బిడ్డలు ఐదేళ్ళ బిడ్డలు చేసినా పాలుగాల పెట్టినా తినక కొండ కొద్ది పెట్టినా పీడ్స్ రోగం వచ్చి పిడాత నచ్చిందా అంట. బిడ్డ నాకు అయ్యామంటారు అలా ఆయన పోతారు ఎక్కడైనా ఏ చెట్టుకో ఏ బండకో గుద్దుకొని సత్తారు. వాళ్ళు వీకినాక పోరు వీకినాక మొత్తం మనది మనకే రా నల్లి గుట్ల బాడు కావు,
మనది మనకే. మళ్ళీ మన కొడుకు కోట్ల రూపాయల వరకట్నం తీసుకొచ్చే కోట్లే.
తెచ్చే కోడళ్ళు పట్టుకత్తా.
అది మనకే, ఇది మనకే.
నేను మంచిదాన్ని కాదా అల్లా?
సూపర్ మనిషి.
వాళ్ళు మంచిదాన్ని కాదా?
ఒక్కసారి ఒక్కసారి గట్టేటి కారపొడి దంచుకుంటా వస్తుంది.
ఏడా
నోట్లే కంట్లే ఏడతో ఉంటే ఆడ
వాళ్ళ ఇళ్ళలో ఉంటే దిక్కు కారం పొడి అంటే నా గురించేనా? నాకు వస్తానికేనా? ఇంటికాడ కారం పొడి దగ్గరికి వస్తుంది, మనిషికో పది కిలో అటుక ముళ్ళే కట్టి ఇక్కడ ఆటో వెనక ఆటోలో వారి కొండపోతా.
అందుకు విడిచిపెట్టది.
మరి నేను చెప్పినట్టు వాళ్ళ లక్షణకి చెప్పినట్టు ఉవ్వాలరే, లేకుంటే దొరకటి కిసికి చంపుతా.
ఆ ఏం ఇస్తావు?
నా కోసం వాడు ఉన్నొకటి పీకిన
అది కోపం మీద ఉన్నది. ఏం విసినా విసుకొద్ది.
ఒక పోడ ఒక పోడైతే వచ్చిండు.
అవ్వతోడు రాత్రి పన్నెండు కానీ పన్నెండు కానీ అది వండు దాకా వంట.
ఓకే,
అది పన్నెండు తెలిస్తేనే టీవీ బంద్ చేసి పంట. అది వండు దాకా టీవీ చూసుకుంటుంది.
నీకేమయ్యా, నీకేం దీనికి?
పుష్కరని వండక ముందు అంటే పుష్కరని
తిరిగి
మొండి ఆ పొరగాని భర్తను తన చే చేతిలో కూడా ఎట్ట ఎత్త తినటట్టు చేసుకున్నాడు. చూడొచ్చిన లోకమందరూ నిజమే కావచ్చు, ముండకొడుకు పిచ్చిలేసినట్టుంది, అందుకే కోడలు చంపిండు అనుకుంటారు, లోకమందరూ నమ్ముతుంది.
పిచ్చిలేసింది.
వీళ్ళ సంగతి ఇక్కడున్నది. కావేరి చెరువు కట్ట మీద వండబెట్టి రాలేదా మైసమ్మ గుళ్ళే ఆడవిల్ల శివారాణి దేవి
మైసమ్మ పిల్ల పిల్లల వండబెట్టి రాదు. ఎప్పుడు పిల్ల వెళ్ళిపోయిన పిల్లకు పాల కూతిలేసినారే ఓ దేవుడా, పాల కూతిలేసినారే పిల్లకు వంట నోరు తెరిచే అవలారా ఓ తల్లులారా, మడకు నూనె ఉన్నది, నూనె సమరవాసనకో పిల్ల ఏడ్చుంటే నోట్లకెళ్ళి పాల నురుగులత్తనే పాల నురుగు వాసనకో ఎర్ర దివల దండు ఏడు కోట్లు పడుతున్నది, నల్ల శివుల దండు నాలుగు కోట్లు పట్టి పిల్లలు శివని వణుకుతుంటే రణదండాలే రక్తాలు గారుతున్నాయటమా.
అరే
రణగండాలం రక్తము గారుతుంటే ఐదు ఏళ్ల పిల్ల ఎవరు చేసుకుంటే ఎత్తి క్యావు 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 క్యావుల మొత్తుకుంటే తల్లులారా, ఆ పిల్ల ఏడుపు ఆ పిల్ల దుఃఖం ఎండికొండ కైలాసం ఎప్పుడు వేయిందో లోకాల శంకరుడు కళ్ళ దోషుడు ఇచ్చింది నేను రక్షించవాలనే నా బిడ్డ మైసాసూరి కాపాడే బాధ్యత నీదని ఇప్పుడు కీకే పెట్టిన గుళ్ళే ఉన్న మైసమ్మ తల్లి పిల్ల ప్రాణం పోతే లోపల ఏమంటారు మైసమ్మ కడుపు గల పిల్లలు మింగిందన్న పేరు నాకు వస్తుందని పిల్ల వీధికి వెళ్ళేప్పుడు అవి హస్తం నింపిందో అవి హస్తం నింపంగానే శివన తండ్రి ఎక్కడెక్కడ మాయమైపోతున్నదవ్వా. ఓ నానా శంకర ఓ తల్లి పార్వతని ఆ చేతి మళ్ళా హస్తం నింపుతే పాల డబ్బ ఉడుతున్నది. ఆ పాల డబ్బ తీసి డబ్బల పాలు కాచేసింది. పిల్ల నోటి కాల పెట్టుకోగానే నా పాలు తాగుతున్నది నా శివరాణి.